ఈ అమ్మవారి పూజ అయితే నవరాత్రులు అంటాం కదా, సాయంత్రం ప్రదోషకాలం నుంచి తొమ్మిది పది పదకొండు ఆ టైం వరకు చేసుకోవచ్చు. ఎందుకంటే రాత్రి వేళలలో చేసుకుని అంటే సిక్స్ తర్వాత చేసుకోవడం అనేది సర్వశ్రేష్టం. యాక్చువల్ శివరాత్రి అయినా నవరాత్రులు ఏవైనా ఆరు సాయంత్రం ఆరు గంటల తర్వాత అంటే సూర్యాస్తమయం తర్వాతనే ప్రారంభమవుతాయి యాక్చువల్ ఇవిటి. ఉదయకాలం అనేది దీపారాధన, కొంత నామాలతో అర్చన చేసుకుని నైవేద్యం పెట్టి సాయంత్రమే ప్రధాన పూజ చేసుకోవాలి. వాస్తవంగా ఇరవై తొమ్మిది తారీఖు నాడు ప్రారంభమవుతున్నాయి కూడా సాయంకాల వేళలలోనే మనం ఇంట్లో పీఠ స్థాపన చేసుకోవాలి. పీఠం కానీ కలశ స్థాపన కానీ ఏదైతే పెట్టుకుంటామో సాయంకాల వేళల్లో స్టార్ట్ చేసుకోండి. తొమ్మిది రాత్రులు గడవాలి, పదవ ఉదయంకు పూర్ణాహుతి అంటారు. కాబట్టి ఇరవై తొమ్మిది నాడు స్టార్ట్ చేస్తేనే సాయంత్రం ఆరు గంటల తర్వాత మనకు ఆరవ తారీఖు వరకు తొమ్మిది రాత్రులు పూర్తి అవుతుంది, నవరాత్రి పూర్తి అవుతుంది. ఏ ఏడవ తారీఖు ఉదయం కల్లా పూర్ణాహుతి మంగళారతి ఇచ్చేసుకుంటే సరిపోతుంది.